హాయ్, హలో, నమస్తే అండి. అస్సలాము అలైకుం. Welcome ఛానల్ 216 అండి.
ఇదిగోండి.
sorakaya halwa చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, పప్పు కిష్మిష్ రెండే వేస్తానండి. బాదం పప్పు అది నాకు ఇష్టం ఉండదు. ఈ రెండిట్లో హల్వాలో నెయ్యిలో ఇలాగా కొంచెం ఎర్రగా వేసుకోవాలండి. నెయ్యి వేసి ఒక 2 చెంచాలు సొరకాయ ఇలాగా నెయ్యిలో బాగా వేసుకోవాలండి. తర్వాత పంచదార వేసుకుంటానండి. యాలక్కాయ పొడి, పంచదార, కిష్మిష్, జీడిపప్పు రెండు వేస్తాను, చూపిస్తాను, చూస్తారు. పంచదార వేస్తున్నాను హల్వాలో చూడండి. ఇదిగోండి, యాలక్కాయ పొడి వేస్తున్నానండి హల్వాలో. సొరకాయ హల్వాలో యాలక్కాయ పొడి అండి. ఇదిగోండి, జీడిపప్పు కిష్మిష్ వేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది మిల్క్ మేడ్ అంటారండి. ఇలా వేస్తారు. మిఠాయి రంగు వేస్తున్నానండి. కొద్దిగా కుంకుమ పువ్వు వేస్తాను చూడండి, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, sorakaya halwa అన్నాను చూడండి. ఇదిగోండి, ఇలా ఉంటుందండి. చక్కగా జీడిపప్పు, కిష్మిష్, సొరకాయ, నెయ్యి కొద్దిగా అన్నీ వేసి, కొద్ది పంచదార, కొద్దిగా మిల్క్ మేడ్ మొత్తం వేసి చేశానండి. చూడండి, మీరు రుచి చూడండి. నచ్చితే కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ మట్టికి పెట్టండి ఎలా ఉందో హల్వా. బెల్ కొట్టండి అరవింద్ ఛానల్కి 216కి. Thank you అండి.